నాయుడుపేట పట్టణం సిఐటియు నాయకులు చాపల వెంకటేశ్వర్లపై వైసీపీ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన జీవో నెంబర్ 1 వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పట్టణ గాంధీ విగ్రహం వద్ద శిరోమండనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో బ్రిటిష్ ప్రభుత్వం 1861 ప్రవేశపెట్టిన జీవో నెంబర్ 1 వెంటనే రద్దు చేయాలని, ఈ జీవో బ్రిటిష్ ప్రభుత్వం అమలు చేస్తుంటే మనకు స్వాతంత్ర్యం వచ్చేదా అని ప్రశ్నించారు. ప్రజలు నిరసన, ధర్నాలు, ర్యాలీ రోడ్ల మీద కాకుండా సముద్రం మీద, ఆకాశం మీద పెడతారా అని ప్రశ్నించారు. ఇకనైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ జీవో నెంబర్ 1 ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయాలి జీవో నెంబర్ 1ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 1ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 1ని
రద్దు చేయాలి జీవో నెంబర్ 1ని. ప్రజానీకానికి అందరికీ వ్యతిరేకంగా ఇచ్చినటువంటి జీవో 1.
వెంకటేశ్వర్లు సిఐటి జిల్లా కమిటీ సభ్యులు ఈ జీవో నెంబర్ 1 రద్దు చేయాలనేసి నాయుడుపేటలోని గాంధీ మందిరం వద్ద నేను శిరోమండనం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 1 పేరుతో ఇవాళ రాష్ట్రంలో రోడ్ల మీద రోడ్ షోలు కానివ్వండి, బహిరంగ సభలు కానివ్వండి, పాదయాత్రలు కానివ్వండి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకూడదనేసి ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి జీవోను రిలీజ్ చేసింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి వ్యతిరేకంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆనాడు స్వతంత్రోద్యమం కోసం అనేక ఉద్యమాలు చేపడితే ఆ రోజు ఇలాంటి జీవోలు తీసుకుని వచ్చారు. అయితే అన్ని జీవోలు తీసుకుని వచ్చినా అంత నిర్బంధం ప్రయోగించినా సరే ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఆనాడు స్వాతంత్రం తీసుకుని వచ్చిన పరిస్థితి భారతదేశం ప్రజలకందరికీ కూడా తెలుసు. ఇవాళ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజల మీద, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగిస్తూ ఇలాంటి ఉద్యమాలు తీసుకొని రావడం చాలా బాధాకరం. రాజ్యాంగ విరుద్ధమైన జీవోల్ని తక్షణం ఉపసంహరించుకోవాలా. ఇవాళ రోడ్ షోలు కానీ ర్యాలీలు కానీ రోడ్ల మీద చేయకుండా ఏమైనా సముద్రంలో చేస్తారా?